హలో అండి, మార్నింగ్ వరలక్ష్మి అమ్మవారిని ఎలాగ అలంకరించాలి, అలాగే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఎలా చేయాలి అని ఫుల్ లెంత్ వీడియో పెడితే చాలామంది కమెంట్ చేసింది ఏంటంటే మీరు జడని ఎలా చేశారు అని. ఇదైతే నేను ఊల్తో చేశానండి. మనము సవరాలతో వాటిలతో చేయడం నాకు పెద్దగా ఇష్టం ఉండదు, అందుకే మంచిగా ఊలు తెచ్చేసి ఇట్లాగా త్రీ పీసెస్ లాగా, అంటే మనము మూడు పాయలు తీసుకొని జడ అల్లుకుంటాం కదా, అలాగే మూడు పాయల్లాగా తీసుకున్నాను. నాకు ఇది మొత్తం చేయడానికి ఒక మూడు బండిల్స్ పట్టినాయి అనమాట. ఊల్ని ట్యాగ్ చేస్తాను, మీకు కావాలంటే ఒకసారి షాప్ చేసేయండి, కింద ప్రోడక్ట్స్లో ఉంటుంది. అవి మొత్తం నీట్గా అల్లేసి కింద అదే ఊల్తో రౌండ్గా చుట్టేసాను అనమాట. ఆ తర్వాత ఇట్లాంటి స్టోన్ లేన్ ఒకటి తీసుకొని జడ మొత్తం కూడా మంచిగా అల్లండి. లాస్ట్లో ఇంకొంచెం ఎక్స్ట్రా పీస్ తీసుకొని ఇట్లాగా రౌండ్గా చుట్టానమాట, లుక్ వైజ్ బాగుండాలి అనేసి.
ఇంకా ఆ తర్వాత.
పూలతో చామంతి పూలు గులాబీలతో నేను అమ్మవారికి పూల జడలాగా అలంకరించాను. చూసారా చూడటానికి ఎంత అందంగా ఉందో. ఇంకా అమ్మవారికి తీసుకెళ్ళి అలంకరించడమే. మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా ఈ శ్రావణ మాసంలో ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేసేయండి.